హలో అండి, మార్నింగ్ చూసి షాక్ అయ్యాము. వాటర్ అంతా లీక్ అయిపోతుంది ఇంట్లోకి వచ్చే వాల్వ్ దగ్గర, బయట కూడా. వెంటనే కౌన్సిల్కి అయితే కాల్ చేశాను. శనివారం ఉంటారో లేరో అనుకున్నాను, కానీ ఇమీడియట్గా ఇద్దరిని అయితే పంపించారు. వాళ్ళు షవల్తో అప్పటికప్పుడు గొయ్యి చేసేసారండి. పలుగు పార కంటే వీళ్ళు ఎక్కువ ఎక్కువ షవల్ యూజ్ చేస్తారు, దాంతో ఈజీగా తవ్వేయచ్చు. వాటర్ ఎక్కడ లీక్ అవుతుందో ఐడెంటిఫై చేశారు. ఒక అతనైతే చేయి అడ్డం పెట్టాడు, ఇంకో అతను వాటర్ అంతా తోడేసేసాడు. ఒక కట్టర్తో కట్ చేస్తున్నాడు. పైప్ అనుకున్నాను, కానీ చెట్టు వేరండి. వాళ్ళని చూసి మా బాబు కూడా ఇక్కడ వాల్వ్ దగ్గర ఉన్న వాటర్ని అంతా ఖాళీ చేశాడు. ఇంత పెద్ద చెట్టు వేరు అనమాట. వీళ్ళకి కామన్ అంటే ఇలా చెట్టు వేరు డ్యామేజ్ చేయటం. నేను ఏదైనా పైప్ కట్ చేసి జాయిన్ చేస్తారనుకున్నాను, కానీ కప్లింగ్ చేసి క్లోజ్ చేశారు. తర్వాత ఇంక పైన మట్టి కప్పేసేసారు, వెళ్ళిపోతానే ఉన్నారు. మీకు ఎవరికైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయిందా? వాటర్ లీక్ అవుతుందే థర్టీ మినిట్స్ లోపల వచ్చి ప్రాబ్లమ్ సాల్వ్ చేయటం చేస్తే కనుక కామెంట్ చేయండి. ఈవినింగ్ వచ్చారు, పైన మట్టి కప్పేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.